మీరు ఎప్పుడైనా ధనవంతులుగా మారాలని కలగంటున్నారా? అంటే కుబేరుని కథ మీకోసం. ఈ కథలో ఒక దొంగ ఎలా సంపదలకు అధిదేవతగా మారాడో తెలుసుకోండి. స్వాగతం స్నేహితులారా. మనం ఈరోజు కుబేరుని ఆశీర్వాదాల వెనుక ఉన్న అద్భుతమైన కథను తెలుసుకోబోతున్నాం. కుబేరుడు ధనానికి అధిపతి, యక్షరాజు మరియు సంపదలకు దేవత. ఈ కథలో మనం కుబేరుని పూర్వజన్మ, అతని మార్పు మరియు ధనానికి దేవతగా ఎలా మారాడో తెలుసుకుందాం. కుబేరుడు విశ్రవసుని కుమారుడు, రాక్షసరాజు రావణుడి సోదరుడు. అతని జన్మ వృత్తాంతం చాలా ఆసక్తికరంగా ఉంటుంది. కుబేరుడు పూర్వజన్మలో గుణనిధి అనే దొంగగా జన్మించాడు. గుణనిధి ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు, కాని చెడు సావాసాల వల్ల జూదానికి బానిసయ్యాడు. అతని తల్లిదండ్రులు అతని చెడు పనులను దాచిపెట్టేవారు. ఒకరోజు గుణనిధి తన తండ్రి యజ్ఞదత్తుని వజ్రపు ఉంగరాన్ని జూదంలో పోగొట్టాడు. తండ్రి కోపంతో భయపడి గుణనిధి ఒక శివాలయంలో దాక్కున్నాడు. అక్కడ మహాశివరాత్రి రోజున అతను అనుకోకుండా శివునికి పూజలు చేశాడు. ఈ పూజలు అతని జీవితాన్ని మార్చేశాయి. శివుడు గుణనిధి పూజలను గమనించి అతనికి క్షమాపణలు ఇచ్చి అతన్ని కుబేరునిగా మార్చాడు. కుబేరుడు ధనానికి అధిపతిగా, యక్షరాజుగా మారాడు. కుబేరుడు సంపదలను పంచడం, ధనాన్ని సమర్థవంతంగా వినియోగించడం వంటి బాధ్యతలను చేపట్టాడు. అతని నగరం అలకాపురి, కైలాస పర్వతం వద్ద ఉంది. ఇది కుబేరుని ఆశీర్వాదాల వెనుక ఉన్న కథ. ఈ కథ మనకు ధనానికి విలువ, కర్మ మరియు భక్తి యొక్క ప్రాముఖ్యతను గుర్తుచేస్తుంది. మీరు ఈ కథను ఆస్వాదించి ఉంటారని ఆశిస్తున్నాను. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ స్నేహితులతో పంచుకోండి. మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.